నోబెల్ బహుమతి గ్రహీత సర్ సివి రామన్ గారు రిటైర్ అయిన తర్వాత బెంగళూరులో ఒక పరిశోధనా సంస్థను స్థాపించి శాస్త్రవేత్తలను తీసుకోవడానికి ప్రకటన ఇచ్చాడు. చాలామంది యువకులు సివి రామన్ గారిని చూడొచ్చని ఉద్యోగానికి అప్లై చేసుకున్నారు. ఆ ఇంటర్వ్యూలో ముగ్గురికి ఉద్యోగం కల్పించారు. మర్నాడు రామన్ గారి ఆఫీస్లో ఓ యువకుడు అటు ఇటు తచ్చాడుతూ కనిపించాడు. అతనికి ఉద్యోగం రాలేదని రామన్ గారికి అర్థమై, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఏం లేదు సార్, ఇంటర్వ్యూ తర్వాత నాకు 7 రూపాయలు ఎక్కువగా ఇచ్చారు, అది నాది కాదు, ఇచ్చిపోదామని వచ్చాను అన్నాడు. పర్వాలేదు, ఆ డబ్బుతో ఎంజాయ్ చేయి, అకౌంట్స్ అన్నీ క్లోజ్ చేశారు, ఇప్పుడెవ్వరూ ఆ డబ్బు తీసుకోరు అన్నాడు రామన్ గారు. నాది కానిది నేను వాడుకోలేను సార్ అంటూ ఆ 7 రూపాయలు రామన్ గారి చేతికిచ్చేసి పోబోతూ ఉంటే రామన్ గారు వెనక్కి పిలిచి, రేపు పొద్దున 10:30కి ఆఫీస్కి రా అని చెప్పాడు. ఆ తర్వాత రోజు రామన్ గారిని కలిసినప్పుడు, నీవు ఫిజిక్స్లో ఫెయిల్ అయ్యావు, కానీ నిజాయితీ పరీక్షలో పాస్ అయ్యావు, అందుకే నీకోసం ప్రత్యేకంగా ఒక ఉద్యోగం కల్పించాను అన్నాడు రామన్ గారు. చాలా ఆనందంగా ఉద్యోగంలో చేరిపోయాడు. తర్వాత రోజుల్లో ఆ యువకుడు కూడా 1987లో నోబెల్ పురస్కార గ్రహీత అయ్యాడు. అతనే ఈనాటి అమెరికా పౌరుడు సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్. ఆయనే 7 రూపాయలు తన జీవితాన్ని ఏ విధంగా మార్చిందో ఓ పుస్తకం రాశాడు. నిజాయితీ ఎంతటి ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తుందో ఈ సంఘటనే ఒక గొప్ప దృష్టాంతం. Good luck.